గత ప్రభుత్వ హయాంలో తంబళ్లపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు మండలంలో తహసీల్దార్గా పనిచేస్తున్న సమయంలో గుడిపల్లి గ్రామంలోని చెన్నప్పగారి పల్లిగడ్డ సోస్ట్రియాం భూములను స్థానిక పేదలకు చెందకుండా పక్క జిల్లాకు సంబంధించిన అగ్రకులాల భూస్వాములకు రికార్డులు చేసి పెట్టి పేదలకు అన్యాయం చేస్తున్న తహసీల్దార్ శ్రీనివాసులు నియోజకవర్గంలోనే కొనసాగే అర్హత లేదని సిపిఐ నాయకులు, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కె అంజనప్ప ఘంటాపదంగా అన్నారు.
ఇక్కడ ఇప్పుడు నియమితమైనటువంటి తహసీల్దార్ గారు కానీ ప్రజలకు న్యాయం చేసేటువంటి వ్యక్తి కాదు. భూస్వాములకు, పెట్టుబడిదారులకు పనిచేయేటువంటి అధికారి. ఈ అధికారి తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు పనిచేయటువంటి తహసీల్దార్ కాదు కాబట్టి ఈ తహసీల్దార్ని వెంటనే తీసేసి ఈ సరైనటువంటి తహసీల్దార్ని నియమించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. గత 5 ఏళ్ల మునుపు వైసీపీ పాలనలో ములకల చెరువు మండలంలో తహసీల్దార్గా పనిచేసినటువంటి ఈ యొక్క శ్రీనివాసులు గారు దాదాపు 1991 మావోయిస్ట్ పీపుల్స్ వారు సోస్త్రీన్ భూముల్లో జెండాలు నాటి ఆ భూములు పేదలకు పంచమని ఆనాటి నుంచి జరిగినటువంటి పోరాటాన్ని పేదలు చేస్తూ నిర్లక్ష్యం వహించి పేదలకు దక్కాల్సినటువంటి భూములు పేదలకు లేకుండా ఈరోజు అక్కడ సత్యసాయి జిల్లా అగ్ర కులస్తులైనటువంటి రెడ్డి వర్గాలకు ఆన్లైన్ చేసి పేదల భూములు దోసిపెట్టి ఈరోజు ఈ యొక్క తంబళ్లపల్లి నియోజకవర్గంలో తంబళ్లపల్లి మండలానికి రావడం జరిగింది. అయినా ఇక్కడున్నటువంటి కొనసాగడానికి అథారిటీ లేదని చెప్పని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అయినా భద్రం జాగ్రత్త, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గం కలిగినటువంటి తంబళ్లపల్లి మండలంలో భద్రం జాగ్రత్త, అందరూ మేల్కోండి. ఈ తహసీల్దారు చాలా ద్రోహి, పేదల పక్షాన అన్యాయం చేసేటువంటి వ్యక్తి కాబట్టి ఇతను నమ్మద్దండి. ఎవరే కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడ పనిచేసినా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా జరిగిన అన్యాయాన్ని ప్రజల్లో ప్రస్తావన చేస్తూ నీ పైన ఖచ్చితంగా మేము కూడా రాబోయే రోజుల్లో పేదలకు దక్కాల్సినటువంటి భూములు భూస్వాములకు దోసిపెట్టినావు కాబట్టి నీ పైన మేము ఖచ్చితంగా కూడా కోర్టుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు అమరావతిలో ఉన్నటువంటి ఇప్పుడే కోర్టు కూడా ఆయన కూడా సబ్ జైలుకి పోయినాడు మురళి, ఆ యొక్క సబ్ కలెక్టర్ గారు. అతను ఈ యొక్క తహసీల్దారు ఇద్దరు కుమ్మక్కయ్యి ఉన్నటువంటి రికార్డులు తారుమారు చేసి పేదలకు దక్కాల్సినటువంటి భూములు ఈ రోజు భూస్వాములకు దోసిపెట్టినారు.